హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ వీడియోలో ముచ్చట విషయం ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఇవాళ పొద్దున్నే లేసైతే గుడికి వచ్చిన, ఎందుకంటే ఇవాళ మంగళవారం కాబట్టి. మనం వచ్చేసరికి అయితే అయ్యగారు పూజ స్టార్ట్ చేశాడు. రామాలయంలో పూజ అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి ఆంజనేయ స్వామి దర్శించుకొని ఇంటికి పోయినా. ఇంటికి పోయి మా అమ్మని తీసుకొని పొలం కాడికి పోతున్నా. పొలం కాడికి ఎందుకు పోతున్నా అంటే మీరు ఈ వీడియో తమ్ముళ్ళు చూసేసరికి మీకు అర్థమై ఉంటుంది నేను పొలం కాడికి ఎందుకు పోతున్నా అని చెప్పి. ఫైనల్గా పొలం కాడికి అయితే వచ్చేసినాం. మా అమ్మ అయితే పోతుంది. మన పొలం ఇదే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బావి చుట్టూన్న ఈ పొరక అంతా కట్ చేయాలి. మరీ మొత్తం కాదు, మనకు అందేది అందేది కట్టర్తో కట్ చేయాలి. మనం వర్క్ స్టార్ట్ చేయకముందు ఇట్లున్న చెట్లు అయిపోయిన తర్వాత ఎట్లున్నాయి అనేది ఈ వీడియో లాస్ట్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మన నారైతే ప్రజెంట్ ఇలా ఉంది. నార్మల్లో నీళ్ళు అయితే లేవు. ఇక నార్మల్లో నీళ్ళు వేయడానికి అయితే మోటార్ స్టార్ట్ చేయాలి. మోటార్ అయితే స్టార్ట్ చేసిన నార్మల్కి నీళ్ళు పోతున్నాయి. ఇక మన పొరక వేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. కటర్ మాత్రం మంచిగానే కట్ అవుతుంది, కానీ లోపలికి కట్ చేయడానికి అయితే ఇబ్బంది ఉంది. ఈ కట్ చేసిన తర్వాత పొరక ఎగ్గడానికి మొత్తం జిబ్బు జిబ్బు ఉంది కాబట్టి పొరక ఎగ్గడానికి అయితే ఘోరంగా ఇబ్బంది అవుతుంది. ఇక ఎట్లయితుందో చూడాలి, ఇక మెల్లమెల్లగా కట్ చేయాలి. నేను పొరక కొంచెం కొంచెం కట్ చేసిన కొద్దీ మా బాబు పొరక ఎగ్గుతాడు. ఈ పొరక అయితే అందులోకి వెళ్ళి ఆ జిబ్బులకి వెళ్ళి అయితే మొత్తం రానే వత్తలేదు. మెల్లమెల్లగా కొంచెం కొంచెం కట్ చేసిన కొద్దీ అయితే మా బాబు ఎగ్గుతాడు. కట్ చేద్దామంటే బాయిలో ఏడబడతాం అని చెప్పి భయం అవుతుంది.
పొలం తొక్కడానికి అయితే ట్రాక్టర్ వచ్చింది. ట్రాక్టర్ అయితే పొలం తొక్కుతుంది. ఆ పొలం అయితే తొక్కిస్తాను కానీ నీళ్ళు అయితే బావిలో వెళ్తలేవు. ఏమైతుందో చూడాలి ఇక. ఫైనల్గా వర్క్ అయిపోయిన తర్వాత మనకు అందేది అందేది అన్నీ కట్ చేసిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇప్పుడు కొంచెం అయితే నీట్గా కనబడుతుంది. మన మోటార్ దగ్గర అయితే ఏమైతుంది, చెత్త లేదు.